అసూయపడటం, అసహించుకోవడం, ఓర్వలేకపోవడం ఆత్మీయ జీవితానికి అంత మంచిది కాదేమో. బబులోను సామ్రాజ్యంలో దానియేలు ఎంతో నమ్మకమైన సేవకుడు. ఏ నేరమునైనను ఎలాంటి తప్పిదములను చేయక అనుదినము ప్రార్థించే భయభక్తులు గల గొప్ప భక్తిపరుడు దానియేలు. అయితే తన తోటి అసూయపరులైన అధిపతులు దానియేలుకున్న ఆధిక్యతను చూసి ఓర్వలేక మరికొంతమంది అధిపతులతో ఏకమై దానియేలుని శంపించాలని కుట్ర పన్ని దానియేలు మీద నింద మోపి భయంకరమైన సింహాల గుహలో పడవేయిస్తారు. సింహములున్న గుహలో దానియేలు పరిస్థితి ఎలా ఉండి ఉంటుంది? ఆ సమయంలో ఏం జరిగింది? తన చుట్టూ గర్జించే సింహాల యొక్క అరుపులు, భయం పుట్టించే సింహాల చూపులు, పంజా విసిరి దానియేలు శరీరాన్ని చీల్చడానికి సిద్ధంగా ఉన్న సింహాలు పదునైన పళ్ళతో పరపరా కొరికి చంపి రక్తం పేల్చాలి అని గాండ్రిస్తూ నోళ్లను తెరుచుకొని సిద్ధంగా ఉన్న సమయంలో దేవుడు తన దూతను పంపి దానియేలుకు ఎలాంటి హాని జరగకుండా సింహము యొక్క నోళ్లను ముయ్యించి రక్షిస్తాడు. అసూయపరులైన అధిపతులు దానియేలుని సింహాలు కరకర నమిలి చంపేసి ఉంటాయని అనుకుని ఉంటారు. కానీ దానియేలు పక్షంలో ఉన్నది, క్రూరమైన సింహాల నుండి రక్షించినది యూదాగోత్రపు సింహమైన ప్రభు అయిన క్రీస్తు అని గ్రహించలేకపోయారు. తన సేవకుడైన దానియేలు మీద కుట్ర పనితే నింద మోపి చంపించాలని చూస్తే దేవుడు మౌనంగా ఉంటాడా? తప్పకుండా కలుగు చేసుకుంటాడు. చివరికి కుట్ర పన్నిన అధిపతులే వారి వారి కుటుంబాలతో సహా అవే సింహాలకు అప్పగింపబడి మరణిస్తాడు. అందుకనే కాబోలు కీర్తనాకారుడైన దావీదు చెప్పినట్లు దానియేలు చుట్టూ క్రూరమైన సింహాలు ఉన్నట్టు నీ చుట్టూ ఉన్నవారు మనుషులే, కానీ భయంకరమైన సింహముల వలె గాండ్రిస్తూ ఉన్నారేమో. అసూయపరులైన అధిపతుల వలె వారవలేక నీ మీద కుట్ర పన్నుతున్నారేమో. భయపడొద్దు. నీ పక్షమున ఉన్నది యూదాగోత్రపు సింహమైన ప్రభు అయిన క్రీస్తు ఉన్నాడు. కాబట్టి నీకు ఎలాంటి అపాయం రానివ్వడు. లేఖనం ఏం చెబుతుంది? మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం. కాబట్టి దానియేలు కోసం దేవుడు సింహాల నోరు మూయించాడు. తన సేవకుడైన యాకోబు కోసం లాబానును గద్దించి నోరు మూయించాడు. ఈరోజు నీ కోసం నీ దేవుడు నీ శత్రువుల నోరు మూయిస్తాడు.